హాయ్ ఎవ్రీవన్, సో మీ అందరి కోసం బ్యూటిఫుల్ జోయా పట్టు సారీస్ అండి, విత్ కంప్లీట్లీ మగ్గం వర్క్. అసలు ఎన్- అన్ని డిజైనర్ పీసెస్ అండి. మార్కెట్ ప్రైస్ మూడు వేలు, నేను మీకు పదకొండు వందలకి అయితే ఇస్తున్నాను. ఇప్పుడు జస్ట్ వీడియో అయితే ఇస్తున్నాను. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్లో అయితే మీరు హాయిగా ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోవచ్చు. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. మంచి గివ్ అవే ఇచ్చేది. జోయా పట్టు అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి సారీస్ అయితే అమేజింగ్ ఉన్నాయి. బ్యూటిఫుల్ బంచెస్ అండ్ గోటా పట్టీతో అయితే సారీ అయితే మీకు రన్ అయిపోతుంది. సారీస్ అయితే క్రేజీకే క్రేజీగా ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసేటప్పటికి లెవెన్ హండ్రెడ్ ఓన్లీ. ఇవైతే ఫ్రెష్ మిక్స్లు అండి. అయినా కానీ నేను చిన్న వీవింగ్ మిస్టేక్ అని ఎందుకు చెప్తున్నానంటే ఎవరో ఒకళ్ళు వస్తారు కాబట్టి. ఇది వచ్చేసేటప్పటికి blouse, only eleven hundred free shipping, eleven hundred free shipping. Booking number వచ్చేసేటప్పటికి eight nine double seven zero one six nine double eight. ఈ నెంబర్లో అయితే బుకింగ్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్లీ డిజైనర్ శారీస్, మూడు వేల రూపాయల చీర పదకొండు వందలకి. సూపర్ సే ఊపర్ ఉంది శారీ. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే మన నెంబర్కి వాట్సాప్ అయితే చేసి. వన్ మోర్ డిజైనర్ శారీ అండి, బేబీ పింక్ కలర్. ఇదిగోండి, ఈ విధంగా మనకి గోటా పట్టి వస్తుంది. ఈ విధంగా మనకి బంచెస్ అన్నవి శారీ మొత్తం రన్ అయిపోతాయి. అండ్ శారీ వచ్చేసేటప్పటికి ఇది పల్లో పార్ట్ అండి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి ఫ్రిల్స్ పార్ట్. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది. Only eleven hundred free shipping, eleven hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే మన నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి, eight nine double seven zero one six nine double eight. ఇది మన booking number. One more navy blue colour saree and gota patti వస్తుంది. వర్క్ అన్నది నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. కంప్లీట్లీ ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి జోయా పట్టు, చాలా లైట్ వెయిటెడ్ ఉంటుంది అండ్ బాడీ హగ్గింగ్ ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. సో క్రేజీగా ఉంది. సో ఇది వచ్చేసేటప్పటికి మన booking number eight nine double seven zero one six nine double eight. ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకొని, రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్, ఐదు చీరలు పది చీరలకి అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో పీచ్ కలర్ క్రేజీ ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి ఇది స్పేస్ కాదు కాదు జిమ్మీ చూ వచ్చింది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మంచి ఫ్లవర్ బంచెస్ వచ్చేసాయి. అసలు దగ్గర నుంచి చూపిస్తున్నాను. సో ఇంత క్రేజీ సారీ మీకు లెవెన్ హండ్రెడ్లో అయితే ఓన్లీ ధమాకా సేల్లో అయితే ఇచ్చేస్తున్నా. ఆపిల్ గ్రీన్ కలర్ అండి, జోయా పట్టు. అండ్ ఇది వచ్చేసేటప్పటికి కంప్లీట్లీ ఎంబ్రాయిడరీ వర్క్. ఈ ఎం- ఇలాంటి సారీస్ మీరు గూగుల్లో సెర్చ్ చేయండి జోయా పట్టు సారీస్ అని. త్రీ థౌజండ్ ఎబోవ్ ఉండే సారీస్ మనకి బంపర్ ఆఫర్లో లాట్ వచ్చింది కాబట్టి మీకోసం నేను కూడా బెస్ట్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. రీసెల్లర్స్ కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని టూ థౌజండ్ దాకా సేల్ చేసుకోవచ్చు. కొన్ని ఇన్స్టా పేజెస్లో సేమ్ సారీస్ త్రీ థౌజండ్కి సేల్ అవుతున్నాయి. సో వీడియోని అయితే కంపల్సరీ లైక్ కొట్టే. ఇది వచ్చేసేటప్పటికి లైట్ క్రీమ్ కలర్ అండి. పల్లోకి టాజల్స్, గోటా పట్టి, స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి completely designer saris. Booking number మాత్రం చేంజ్ అయిందండి. మన నెంబర్ మళ్ళీ హ్యాక్ అయింది. Eight nine double seven zero one six nine double eight, ఇది మన బుకింగ్ నెంబర్. కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసి ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోవచ్చు. So one more saree, magenta pink colour. ఎంత బాగుందో చూసారా? గోటాపట్టి వచ్చింది అండ్ మనకి కంప్లీట్లీ కంప్లీట్లీ సూపర్బ్ ఉంది. అసలు కలర్ చూసారా ఎంత బాగుందో చీరది అసలు. Eleven hundred free shipping, only eleven hundred free shipping.
Eight nine double seven zero one six nine double eight మన బుకింగ్ నెంబర్. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేసుకోండి. So one more beautiful saree అండి. ఎల్లో కలర్ హల్దీ ఫంక్షన్కి అద్దిరిపోతుంది. బంచి చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి. వర్క్ అయితే జోయా పట్టు వస్తుంది. అన్నిటికీ బ్లౌజెస్ వస్తాయి. గోటా పట్టి వర్క్ వస్తుంది. Completely designer saree, only eleven hundred free shipping. రెండు చీరలకి హండ్రెడ్ రూపీస్ శారీ అయితే అసలు ఎంత బాగుందో. ఇది వచ్చేసేటప్పటికి కంప్లీట్లీ డిజైనర్ పీస్ అండి. డిజైనర్ టిష్యూ శారీ. పల్లోకి వచ్చేసేటప్పటికి మంచి బంచెస్ వచ్చాయి. శారీ మొత్తం బెనారసీ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. కంప్లీట్లీ కోటా స్టైల్ ఉందండి శారీ. డిజైనర్ కోటా శారీ లెవెన్ హండ్రెడ్లోనే వస్తుంది. కలర్ వచ్చేసేటప్పటికి బీ పీచ్ కలర్. శారీ మొత్తము బెనారసీ వీవింగ్తో రన్ అయిపోతుంది. ఐస్ బ్లూ కలర్ అసలు ఎంత క్రేజీ ఉందంటే కలర్ కానీ మనకి గోటా పట్టి కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ అద్దిరిపోతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే మన నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ అయితే రాదు. కంప్లీట్లీ డిజైనర్ వేర్ శారీ అండి. వావ్, అమేజింగ్ ఉంది. స్పేస్ సిల్క్ వచ్చింది ఫ్యాబ్రిక్. కంప్లీట్లీ లేస్ మోడల్ అయితే వచ్చేసింది. అండ్ బ్లౌజ్ చూపియండి రా. కంప్లీట్లీ బ్రైడల్ వన్ బ్లౌజ్ కూడా వేరే లెవెల్ ఉంది. బెనారసీ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సో ఇంత బ్యూటిఫుల్ శారీ మీకైతే లెవెన్ హండ్రెడ్లో అయితే ఇచ్చేస్తున్నాను. లెవెన్ హండ్రెడ్లో అయితే ఇచ్చేస్తున్నాను. అద్దిరిపోయిందండి అపీరెన్స్ అయితే. పెళ్లి కూతుర్లు ఎవరన్నా ఉంటే ఎవరన్నా ఉంటే కనుక కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి బెనారసీ వీవింగ్తో వచ్చేసింది. సారీ అయితేనా అసలు ఎంత బాగుందో. గోటాపట్టి వచ్చిందండి. బ్యాక్ ఫేసింగ్ వచ్చింది. కంప్లీట్లీ ఎంబ్రాయిడరీ వర్క్తో అయితే రన్ అయిపోతుంది. బుకింగ్ నెంబర్ అయితే eight nine double seven zero one six nine double eight. ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. సో వన్ మోర్ సారీ. ఇది కూడా మనకి స్పేస్ సిల్క్ వచ్చింది. సూపర్బ్ ఉంది. మెజంతా పింక్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. కంప్లీట్లీ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. Soft tissue, Calcutta tissue. Beautiful saree అండి. ఇది వచ్చేసేటప్పటికి క్రేప్ డోలా వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. సారీ మొత్తం జీరో సైజ్ సీక్వెన్స్ తోటి డిజైనర్ సారీ. ఎంత బాగుందో చూడండి. సారీ అయితే చాలా బాగుంది కదా. ఓన్లీ మీకోసం eleven hundred eleven hundred single saree also free shipping. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేసి వచ్చేసింది. మనకి గోటాపట్టి బార్డర్ అయితే వచ్చేసింది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే మన నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. Thanks to everyone అండి. Thank you so much for watching.